శారీరకంగా బలహీనంగా ఉండడము, కొంచెం సేపు పని చేస్తేనే అలసిపోవడము, ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతూ చాలా డిప్రెషన్ కి గురవుతున్న వారికి ఎత్తైన పర్వతాలైన హిమాలయాలలో దొరికే శిలాజిత్ని ఔషధంగా సేవించడం చాలా మంచిది. ఈ శిలాజిత్ని తీసుకోవడం వల్ల శరీరంలో నీరసము తొలగిపోయి ఎంతో శక్తిని పొంది రోజంతా యవ్వనంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటాము. 18 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఈ శిలాజిత్ని సేవించవచ్చు. కానీ ప్రెగ్నెన్సీతో ఉన్నవారు, తలసేమియా వ్యాధితో బాధపడేవారు తీసుకోకపోవడమే మంచిది. మంచి బాడీ ఫిట్నెస్ కోసం రన్నింగ్, హోమ్ వర్కౌట్స్ వంటి వ్యాయామాలు చేసేవారికి, అలాగే ఒలిగోస్పెర్మియా అయిన లో స్పెర్మ్ కౌంట్ కలిగి ఇన్ఫర్టిలిటీ సమస్యలతో బాధపడుతున్న మగవాళ్ళకి మంచి ఔషధంగా చెప్పవచ్చు. రోజుకి 250 మిల్లీగ్రాముల నుంచి 500 మిల్లీగ్రాముల వరకు గోరువెచ్చని నీళ్లతో లేదా పాలతో కలిపి కనీసం 3 నెలలు పరిగడుపున సేవించడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందవచ్చు.